బ్రేక్ఫాస్ట్ పిలిచాడు నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చాను బ్రేక్ బాత్ చేసి పోతాను మరి వేరే ఎవరైనా వచ్చి మేము వస్తాం అంటున్నారు వచ్చినప్పుడు ఎట్లా చెప్పాలో చెప్తాను నేను చెప్తున్నా కదా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఒక మనీ ఇది పెట్టి ఆయన రెచ్చగొడుతుంటే రెచ్చిపోతున్నాడు మాకు తెలుసు కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంత ఉందో ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో మాకు తెలుసు మేము అన్ని చేసి వీడి దాకా వచ్చినాం మళ్ళీ నేర్పియొద్దు మాకు రోడ్ల మీద

మరి ఇంకో ఇల్లు లేదా చెప్పండి ఇప్పుడు మీరు సహచర ఎమ్మెల్యేగా గతంలో కూడా కౌశిక్ రెడ్డి గవర్నర్ మహిళ పైన ఆరోపణలు చేశారు అట్లనే ఇప్పుడు కూడా చేశారు ఆయన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు ఎందుకు ఆ రకంగా ఆడవాళ్ళంటే గౌరవం లేదు ఆడవాళ్ళంటే గాజులు అని అనుకుంటున్నాడు ఆడవాళ్ళ శక్తి తెలియదు ఇంకా ఆయనకు ఆడవాళ్ళ శక్తిని చూపిస్తే మాది భవిష్యంగండి తిరగకుండా తిరగాడు మా దగ్గర ఎట్లా ఉంటే ఆడవాళ్ళు ఉన్నారంటే ఒక్కసారి వదుకితే చాలు ఇక ఏముండ పై మీద